రీచ్ అనిపించలేదు నాకు.
టీవీ షోలు వాళ్ళవే, biggboss షోలు వాళ్ళవే, అన్ని ఇంకా
అన్ని వాళ్ళ ఇప్పుడు ప్రతి ఈటీ వాళ్ళు ఉన్నారు, ఈటీ వాళ్ళు ఈవెంట్లో వాళ్ళే చేసుకుంటారు, పక్కనకి ఎవరు ఇవ్వట్లేదు. బయట ఉన్న వాళ్ళు బాగా అనిపించింది.
gangavva. ఆ,
gangavva సీత గారు పాప 2 గేమ్లు ఓడిపోయింది. స్టార్లు మొత్తం కొత్త వాళ్ళకి వచ్చినాయి, రోహిణి వాళ్ళకి, గవ్వకి వచ్చింది, అవగారికి వచ్చింది.
ఆ, ఉమ్,
చాలా హ్యాపీ. అవ బాగా కసి మీద వచ్చినట్టుంది, బాగా టగ్గఫర్ ఇచ్చారు అవతల వాళ్ళకి.
అవును. ఓకే ఓకే సరే, లాస్ట్ ఉన్న వాళ్ళతో కంపేర్ చేస్తే వీళ్ళు బెటర్ దెన్ గా ఉంటారా? ఈ 8 మెంబర్స్ వాళ్ళు ఓజీ వాళ్ళ ఎలా ఉంటారా?
అంత సినిమా లేదు ఇప్పుడు, వీళ్ళు ముదిరయ్యారు. ఇప్పుడు ఆల్రెడీ ఉన్న వాళ్ళే, nikhil అయినా, పృథ్వీ అయినా, సీత అయినా, ఇప్పుడు ఆల్రెడీ జనాలకు ముఖాలనే తెలిసిపోయినాయి కదా, వీళ్ళనే బోర్ అనిపిస్తుంది.
ఆ, ఆ, నబీల్.
వీళ్ళని చూస్తుంటే వాళ్ళే బెటర్ అనిపిస్తుంది నాకు తెలిసి.
ఓకే,
వీళ్ళే గట్టిగా పోటీ అనుకుంటా. పృథ్వీ అండ్ nikhil manikanta తగ్గఫర్ ఇస్తారు అనుకుంటా నాకు తెలిసి.
నైనిక వెళ్ళింది కదా, సో వెళ్ళడానికి రీజన్స్ ఏమంటారు?
అవును.